నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయానికి గండి. ఎన్ఎస్టీవీ వరుస కథనాలకు స్పందన. బొమ్మకల్ అక్రమ లేఅవుట్లపైన ఎంక్వైరీకి వచ్చిన DLPO రాంబాబు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని బొమ్మకల్ గ్రామ పరిధిలో అక్రమ లేఅవుట్ల మీద ఎన్ఎస్టీవీ వరుస కథనాలకు స్పందించి బొమ్మకల్ గ్రామ పంచాయతీ ఎంక్వైరీ కొరకు DLPO రాంబాబు గారు వచ్చి మోకా పరిశీలన చేసి జరుగుతున్నటువంటి కట్టడాలను అడ్డుకొని మోకా మీద మెటీరియల్ తీసుకువచ్చినటువంటి డీసీఎం వ్యాన్లను సీజ్ చేయవలసిందిగా సంబంధిత రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐకి ఫోన్ చేసి చెప్పగా వచ్చి కానిస్టేబుల్ వాహనాలను పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం సమగ్ర విచారణ జరిపి రిపోర్టు తయారు చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుందని DLPO రాంబాబు గారు అన్నారు. అనంతరం ఫిర్యాదుదారుడు దుమ్మటి బాబు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ బొమ్మకల్ గ్రామంలో అక్రమ నిర్మాణాలు, అక్రమ లేఅవుట్ల మీద కలెక్టర్ పమేలా సత్పతి గారికి పదుల సంఖ్యలో ఫిర్యాదులు చేయగా ఈరోజు మోకా పరిశీలనకు వచ్చి దాదాపు పద్నాలుగు సర్వే నంబర్లలోని కొన్ని అక్రమ నిర్మాణాలను పరిశీలించి చర్యలు తీసుకుంటామని తెలిపారని అన్నారు.
గ్రామంలో ఉంటాడు కదా, ఒక పంచాయత్ సెక్రటరీ అయినా చెప్తుంది, ఆయన చూసుకోవాలని ఆయన మీ మీద చెప్పి తప్పించుకుంటాను.
నేను మాట వినండి, నేను అదే జరుగుతుంది. రెండోది ఏంటంటే పర్మిషన్లు కూడా ఇదివరకు ఈ మనకైనా కొన్ని లెవెల్ వరకు ఉండే, ఇప్పుడు అది మొత్తం టీఎస్బీ పాస్గా నెట్టేశారు. ఇదివరకు మనకి చిన్న చిన్న పర్మిషన్లు అయినా ఇవ్వడానికి ఉండే మనకి స్కోప్, అది కూడా లేదు. సో ఉంది సిచ్యువేషను. తర్వాత మీరు ఏదైతే నాకు ఇచ్చారో ఆ పిటిషన్ మీద ఎంపీఓ గారు గతంలోనే ఒక రీసెంట్గా ఒక ఎంక్వైరీ చేసింది దీని మీద. అవి మనం జీపీఎస్ నుంచి మీరు ఇచ్చిన వాటి మీద నేను పూర్తి డేటా తెప్పించుకుంటా.
ఎట్లా సార్ ఎట్లా సార్ ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుంది?
ఎంక్వైరీ రిపోర్ట్ మీకు చెప్పిన ఇందాక మళ్ళీ మొదటికి వచ్చారు.
ఎంపీ గారు చేసిన విచారణ నివేదిక ఒకటి తయారు చేసి కదా
నేను ఎంక్వైరీ రిపోర్టు దాని మీద యాక్షన్ తీసుకునేంత వరకు అది సీక్రెట్ డాక్యుమెంట్ కిందనే వస్తుంది. అది బేస్ చేసుకొని నేను కొంత తీసుకుంటా, ఇక్కడ సెక్రటరీ తీసుకుంటా. అవసరం అది మీరు ఇచ్చింది ఏంటంటే ఇది ఒక పూటలో పోయి చూసి వచ్చి మంచిది చెడు అని రాయలే. మీరు బ్రాడ్గా చాలా మొత్తం పంచాయతీలో సగం ప్రాబ్లం రాసింది రాయలే.
ఆయన సార్ టెన్ పర్సెంట్ ఇంకా నైంటీ పర్సెంట్ బాకీ, ఇంకా నైంటీ పర్సెంట్ దారి వెంట
సరే టెన్ పర్సెంట్ కాదు ఫైవ్ పర్సెంట్ అనుకుందాం. సరే దాని మీద నేను whatever required records pertaining to your complaint నేను అన్నీ తెప్పించుకొని చూసి నా లెవెల్లో ఇటు నా పరిధిలో వచ్చిన వాటి మీద నేను ఖచ్చితంగా అవసరమైతే కొన్ని మళ్ళీ ఫర్దర్ ఫీల్డ్ ఎంక్వైరీ కొన్ని వీలైతే మనం ఫీల్డ్లో పోతే మళ్ళీ అదేదో కొద్దిగా ప్రాబ్లం అనిపిస్తుంది నాకు.
ఏం లేదు సార్ ప్రాబ్లం.
మీ ప్రాబ్లం కాదు, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఇప్పుడు దానికి మళ్ళీ ఫీల్డ్లోకి వెళ్ళి అంటే ఒక్కరు కాదు కదా దాని మీద. ఇప్పుడు ప్లాట్ అయింది, రిజిస్ట్రేషన్ అయిందని మీరే చెప్తున్నారు. ముక్కలు ముక్కలకి అంటే ఒక్కొక్క ప్లాట్కి ఒక్కొక్క మనిషి ఉంటాడు. ఇప్పుడు వాడు కాగితం తీసుకుంది అది అక్రమమా సక్రమమా అని చెప్పరాదు కదా.
ఇప్పుడు దాఖలు మీరు చెప్పింది ఏంటంటే ఇది ఏదో ఆఫీస్ ఎంక్వైరీ కాకుండా ఇది ఓపెన్ ప్రజల ఎంక్వైరీ, గ్రామ సభ టైప్ పెట్టేసి వాళ్ళందరికీ ఎవరైతే ఉన్నారో పట్టుకొని వాళ్ళకి నోటీస్ ఇస్తాం, వాళ్ళందరికీ మనం పట్టుకొని రావాలి. ఇప్పుడు మీరు ఇప్పుడు మనకి వినండి వినండి నివేదికలో ఏముంది, మీరు మీరు మీరన్న సర్వే నంబర్లు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు అన్ని సర్వే నంబర్లు తొలగించిన ఏంటంటే మళ్ళీ సర్వే నెంబరు
అది కూడా నివేదిక కావాలి. తొలగించనైనది అని అంటే పేరు తొలగించ అదే ఇప్పుడు ఆడ ఉన్న రిపోర్ట్ అదే సార్, అన్ని సర్వే నెంబర్లు తొలగించనైనది.
సరే నేను నేను మీరు సరే మనం ఇప్పుడు ఎంక్వైరీ ఇప్పుడు మనం ఏదో చర్చ కోసం డిస్కషన్ కోసం రాలేదు. మీరు ఇచ్చిన దాని మీద ఎంక్వైరీగానే వచ్చినాం. మీరు ఇచ్చిన పిటిషన్ నా దగ్గర ఉంది, అది నేను చదివిన. దాంట్లో ఒక పది పన్నెండు సర్వే నెంబర్లు ఉన్నాయి, ఇరవై ముప్పై నలభై ఎకరాలు ఎక్స్టెండ్ ఉంది.
పది పన్నెండు
అది మీరు రెండు వేల పన్నెండు పదమూడు నుంచి మొదలుపెట్టి పదిహేనులో పంతొమ్మిదిలో నుంచి కూడా కాగితాలు ఉన్నాయి మీ. అంటే మనకి కూడా ఏముందంటే లేఅవుట్స్ మీద ఇంకోటి స్పష్టంగా మీకు చెప్తున్నా, అంటే మీకు తెలుసు అనుకుంటున్నా, రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరున రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరున ఏదైతే అక్రమం సక్రమం ఉన్న అన్ని లేఅవుట్స్ మీరు నేను తీసుకుంటా, మీరు చెప్పకపోయినా మీ కాగితం ఇచ్చారు, అవి ఎప్పుడు మీరు ఇచ్చిన అన్నిటి డేటా నేను తీసుకుంటా.
తీసు
కానీ మీకు యాజ్ ఏ పిటిషనర్గా యాజ్ ఏ పిటిషనర్గా దీనికి సంబంధ ఈ బా ఉమ్మ తీసుకుంటా పోతే నేను తాగరాదు మళ్ళీ.
సార్ నేను తాగిన ఇంతకుముందు ఆయన ఇంతకుముందు ఆయన ఇంతకుముందు కొంచెం వేడైపోయింది బాగా చాయ్ అలా షుగరు అసలే.
ఏమయ్యి ఈ బాబాయ్ ఎవరు?
హలో, మీకు ఫోన్ చేస్తాను.
ఆ తాళం తీసుకో, ట్రాక్టర్ తాళం తీసుకో,
నాకు ఇలా మీటింగ్స్ బాగున్నాయి, మీకు కూడా టైం ఇస్తావు ఏమో. నేను ఫ్రీ అయినాక ఫోన్ చేస్తాను. పంతొమ్మిది ఇరవై.
తాళం తీసుకో. ఆ లారీ వాడిని కూడా ఇక్కడ లారీ వాడిని కూడా బాబాయ్.
ఆ ట్రాక్టర్ తాళం ఆ తాళం తీసుకోబాబు. కేసు పెట్టి కేసు పెట్టి నాకు ఆ కేసు కట్టిన కాగితం ఇయ్యి.
ఒకటి ఏదన్నా ఇస్తే మేము నోటీస్ అనేది అయితే ఇస్తాం, లేకపోతే మాకు తెలియదు. యాక్చువల్ మేము కొనుక్కున్నాం కాబట్టి పెట్టుకుంటున్నాం.
ఇదివరకు నోటీసులు ఇచ్చినట్టుంది.
ఏమి ఇవ్వలేదు సార్ మీకు.
ఇదివరకు చెప్పినాము మీ బిల్డర్ బిల్డర్లకు చెప్పినాం.
మేము మాకు అంటే పేపర్ పరంగా ఇస్తుంటుంది, నార్మల్గా చెప్తే మాకేం లేదు.
ఇప్పుడు వస్తుంది కదా,
అదే సార్, మాకు యాక్చువల్లీ తెలియదు అది. మేము కొనుక్కున్నాం, పెట్టుకుంటున్నాం. మీరు అద్దంటే ఆపేస్తాం అంతే.
పెట్టుకోనికి లేదు, పర్మిషన్ తీసుకొని పెట్టుకోరు.
ఇదివరకు
ఓకే సార్, అట్లా
హలో సార్,
ఇదివరకు వస్తే కూడా చెప్పినా నేను.
మాకు చెప్పలే అది ఇంతవరకు. అంటే అప్పుడు మా వాళ్ళకి చెప్పారు, తీసుకొని వేరు. అది
సార్ ఏం లేదు, బొమ్మకల్లు ఒక ఎంక్వైరీకి
ఇదివరకు నీకు చెప్పలే నేను.
అదే నోటీస్ ఇచ్చేస్తే ఉంటుంది అది.
వచ్చిండు మీ డిఎల్పో గారు. సర్వే నెంబర్లు ఏంటంటే వాళ్ళు హద్దులు నిర్ణయించుకుంటామని సార్ కంప్లైంట్ చేసి మా డిఎల్పో సార్.
మీరు అద్దంటే మేము ఆపేస్తాం, దానిలో ఏం లేదు అలా.
హలో హలో ఎస్ఐ గారు నమస్తే. డిఎల్పీని బొమ్మకర్లు
మీకు తెలవలేదానే?
మేము కొనుక్కున్న వాళ్ళం సార్, మేము
లొకేషన్ షేర్ చేస్తాము మీకు.
కూడా చెప్పినా నేను.
నేను
మళ్ళీ
ఓకే.
కొనుక్కున్నాం, మేము కొనుక్కున్న వాళ్ళం అని కూడా వచ్చి కలిసిపోయినాం.
ఉన్నారు ఉన్నారు సెక్రటరీ ఉన్నాడు.
డాక్యుమెంట్ పట్టుకొచ్చి కూడా చూసిపోయినాం.
బాబు ఒకసారి ఎస్ఐ గారికి లొకేషన్ చెప్పు కరెక్ట్గా. నువ్వు డెవలప్
ఏ పైసలు పెట్టిపోయా
వాళ్ళు మాకు అమ్మేసి మేము కొనుక్కున్నాం ఆరు నెలలు సంవత్సరం అవుతుంది.
మీరు కొన్నది ఆరు నెలలు అయింది. మీరు ఫస్ట్ లింకా ఇంతకుముందు ఎవరైనా కొన్నారు?
ఇది మదర్ పట్ట అంటే ట్రాన్సాక్షన్స్ అయినాయి మాకు.
మీ ఫస్ట్ డాక్యుమెంట్ ఎప్పుడు ఉంది?
నాలా వేసి చేసేసి
నాలా కాదు, నాలా ఫస్ట్ మీకు ఫస్ట్ లింక్ డాక్యుమెంట్ ఎప్పుడు ఉంది?
లింక్ కాకుండా ఒక త్రీ ఫోర్ ఇయర్స్
త్రీ ఫోర్ ఇయర్స్. ఏ ఇయర్లో ఉంది ఫస్ట్?
దానికి టూ
కొనుక్కున్నాడు కానీ ఐడియా లేదు.
మీకు ఈసీ ఉందా మీ దగ్గర? పక్క
ట్రైనింగ్ కాలే ఇంకా.
మీకు డాక్యుమెంట్ ఈసీ ఉంటుంది.
ట్రైనింగ్లు ఏం లేదు బ్రదర్. చాలా మంది ఇక్కడ వచ్చి పైసలు అడుగుతారు, మేము నాలుగు వేస్తారు చేస్తున్నాం అంటే మాకు కొనుక్కున్న వాళ్ళం మేమని చెప్పి చేస్తున్నాం, కానీ మాకేం సంబంధం
అది కాదు, మీరు
ఎందుకు ఇస్తారు?
లేదు.
ఎవరికి ఇస్తారు? ఇయ్యద్దు,
నేను అనేది
వాళ్ళు ఇల్లే కట్టిమంటారు, వాళ్ళు సలాకలే అంటారు ఇంటికి.
నేను అనేది చెప్పేది మీకు డాక్యుమెంట్ ఉన్నది కదా ఈసీ కానీ
ఇయ్యద్దు, గట్ల ఎట్లా ఇస్తారు?
ఎవరో బాబు అట, బాబు వచ్చి ఊకే ఊకేస్తాం మాకు సలాక పైసలు, ఇంటికి పైసలు అది అని ఇబ్బంది పెడుతున్నారు.
సరే అవన్నీ మనకి మీ
మాకు తెలియదు అసలు. మేము కూడా కలెక్టర్ కంప్లీట్ చేద్దాం అనుకున్నాం, కొట్టుకుంటే ఇబ్బంది పెడుతున్నారు కొనుక్కున్నందుకు అని చెప్పి.
తీయద్దు
మీ ఆ డాక్యుమెంట్ ఒక
చేయాలి.
ఇప్పుడు
పర్మిషన్ తీసుకున్నాక
కాపీ,
మాకు సార్, మాకు ఈ ల్యాండ్ నాలా కట్టిర్రు, మాకు అమ్మిర్రు, మేము కొనుక్కున్నాం.
ఎవరెందుకు నీ జోలికి వస్తారు బాబు? ఓకే, మీరు అనేది వాస్తవం. ఇప్పుడు
ప్లాట్ ఓనర్ అంటారు
ఆ కాగితం
మీరు పర్మిషన్ తీసుకుని
మొత్తం నాలుగు కట్టిండు.
ఒకసారి అంటున్నా నేను.
కట్టుకుంటే ఎవరెందుకు అద్దంటారు?
ఆ
మన పేపర్
ప్లాట్ నుంచి మొత్తం వెంచర్ దాకా వచ్చిండు ఈయన.
పేపర్ తీసుకొస్తే నీకేమైనా ఫేవర్ ఉందా చూస్తున్నాను.
ఓనర్ అయింది ఒకటేసారి.
నేను కంగారు పడదు.
నా పేరు సాగర్ తోట సార్.
ఇంటి పేరు
ఆ బండి తాళం చేసుకోవాలి, లేకపోతే బండి తాళ గాడి మొత్తం.
మన
ఒకటే బాబు, మంచి తాళపు చేయిస్తావా గాలి తీయమంటావా? రెండే మాటలు. ఆగుడు కాదు.
వస్తుడు వస్తున్నాడు.
మన ఇక్కడ మా అఫీషియల్గా డబ్బులు ఇచ్చి కొనుక్కొని ఉంటాం.
కొనుక్కున్నా నేను అంతే, నాలా పర్మిషన్ నేను కొనుక్కున్నా.
నేను నేను చెప్పేది పోవడానికి కాదు.
ఇప్పుడు మేము కొనుక్కున్న దాని తర్వాత మాకు ఉంటుంది కదా సార్, అది ఎట్లుంది ఏందని మాకు తెలియదు కదా.
దీనికి సంబంధించి దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ ఒకసారి తీసుకురండి. అన్నీ మీయేనా?
ఒకసారి మరి నేను ఒకటి కొనుక్కున్నా సార్ అలా ఫ్లాట్.
ఇంకోటి అక్కడ ఎవరిది? ఇవన్నీ తవ్విరు వరుస పెట్టి
అవన్నీ
మీ
అంటే వీళ్ళు పట్టదారులు ఇవ్వలేదు. పదకొండు పదకొండు గుంటలు ఉంది కదా, బార్డర్ టు బార్డర్ ఒక ఐదు ఆరుగురు ఉన్నారు వాళ్ళు.
ఎంతమంది? ఐదు ఐదుగురు పట్టాలు వేసి ప్లాట్లు చేసి
అంటే ఈ పదకొండు గుంటలు ఒకళ్ళు, ఈ గుంటలు ఒకళ్ళు, పదకొండు పట్ట
అట్లా పది పదకొండు ఐదుగురు ఈచ్ పదకొండు గుంటలు వాళ్ళు కలిసి అందరు కలిసి ఒకటే ప్లాన్ చేసిరా?
వాళ్ళు నాలా కట్టి ఎవరు వాళ్ళు కొనుక్కున్నారు. ఈ పద ఈ పదకొండు ఈ పదకొండు గుంటలు ఈయనది మాకు మాకు నాలా
మళ్ళీ పదకొండు గుంటలకి వెళ్ళి మళ్ళీ మీకు అమ్మేది
ఎన్ని ఇచ్చిండ్రు ఎవిడెన్స్ సార్ ఇవ్వలేదు.
ఇక్కడనే ఉన్నా కదా.
ఈ సార్ కూడా ఒక నోటీస్ ఇచ్చినట్టున్నాడు సెక్రటరీ సార్.
ఇప్పుడు నేను అనేది ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంది? నా ముందు మీ మాట ఏను. ఇప్పుడు ఎవరు ఇది ఇప్పుడు ఇరవై రెండులో పాత డాక్యుమెంట్ ఉంది.
ఇరవై మూడు ఈయనది
ఇరవై రెండు ఇరవై రెండు కావాలి.
ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు ఉందిలే, కానీ ఇది ఒకటే
ఉన్నాయి ఉన్నాయి అన్నీ ఉన్నాయి లింక్ డాక్యుమెంట్.
ఉన్నది కానీ
డబ్బా వేసారు, లేఅవుట్ కాదు మళ్ళీ.
ఇది వన్ ఐదు గుంటలు రెండు
ఎలిజిబిలిటీ ఉందా లేదా, పర్మిషన్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా
అదే ఎవరు ఎవరు ఎవరు
ఆయన ఆయన కూడా ఇది ఇదే ఇదే డాక్యుమెంట్ ఇంతే ఇది.
డాక్యుమెంట్ ఉంది సార్ అది.
దీనికి రోడ్ ఏది? ఇటా?
అది రోడ్ అటు సైడ్ మనది మన రోడ్.
ఏది రోడ్డు? మన నిలబడ్డ రోడ్డే
అంటే అక్కడ స్టార్టింగ్ సార్ అది డాక్యుమెంట్స్ ఇవన్నీ.
వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు డాక్యుమెంట్ ఆల్రెడీ రోడ్ తీసే పెట్టుండ్రు డాక్యుమెంట్.
ఈ రోడేనా? అంటే నా నిలబడ్డ రోడే కదా, ఏది రోడ్డు?
ఇదే రోడ్, ఇదే.
ఈ డాక్యుమెంట్ అక్కడ ఇవ్వండి ఎస్ఐ గారికి, ఇట్లా కొనుక్కున్నాం మేము, ఇట్లా చేస్తున్నాం అని చెప్పండి.
సెకండ్ నంబర్ థర్డ్ నంబర్
ఇద్దరు కలిసి చేసేది ఈ దీంట్లో ఈ డాక్యుమెంట్స్ నేను తీసుకుంటాను.
ఐదు సెకండ్లు అటు నుంచి ఐదు
ఈసీలు తీస్తే నేను తెచ్చింది
నేను తీసుకుంటాను తీసుకుంటాను
ఏబి
అబద్ధమో నిజమో మీకు తెలుస్తుంది.
తీసుకుంటాను.
మీరు ఏబీసీలు పార్టీ చేస్తారు కదా, ఏకు ఒరిజినల్ నెంబర్
ఇప్పుడు ఈ రెండు దీంట్లో ఉన్నాయి ఆల్రెడీ ఫిజికల్.
మధ్యలో ఉన్న కానీ ఇలా దాదాపు ఒక ఇరవై ఎనిమిది ముప్పై ప్లాట్లు ఉన్నాయి.
అదేదో తవ్వుతున్నారేంది?
అది ఇంకొక ఎవరో హద్దులు పెట్టుకుంటారు,
ఉన్నోళ్ళు
కొన్నోళ్ళు హద్దులు పెట్టుకుంటారు.
ఇట్లా రెండు వేలు చేసుకుంటా.
అది వాళ్ళ హద్దు పెట్టుకున్నారు వాళ్ళు సార్, ప్లాట్ కొనుక్కున్న వాళ్ళు ప్లాట్ కొనుక్కున్న వాళ్ళు హద్దులు పెట్టుకున్నారు.
మధ్యనే అద్దులు అవి పెట్టారు, ప్లాట్ల అద్దులు.
ఈ పొలాలన్నీ ప్లాట్లేనంటే
ఈ ఇటు ఇటు రెండు చేసారు సార్.
ఆ షెడ్ ఏంటి?
ఆ షెడ్ ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం సార్ మనం.
అదేనే
అట్లా పోవాలి.
ఈ రూట్లో వెళ్తే అక్కడ ముందు
ఆ షెడ్ ఏంటంటే
షెడ్ అది సేమ్ ఇట్లనే.
దీన్ దయాళ్ రావు.
వీడియో
తిత్తలేవమ్మా.
తీయకుర్రి సార్ నన్ను కోపడతారు, ఆయన తీసేస్తారు.
అందులో చూసిన సార్, నువ్వు నాకు మళ్ళీ క్వశ్చన్ అడగ.
ఇలా భూమి లేదు, ఆకాశం ఉందని కొందరు చెప్పారు కదా సార్.
వాళ్ళ ఇక.
మాది కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ విలేజ్. మా యొక్క బొమ్మకల్ గ్రామంలో దాదాపు వందల ఎకరాల వ్యవసాయ భూములలో విచ్చలవిడిగా అక్రమ లేఅవుట్లు, అక్రమ గృహ నిర్మాణాలు మరియు అక్రమ భారత్ గ్యాస్ గోదాము లాంటి ఇతరత్ర నిర్మాణాలు విచ్చలవిడిగా జరుగుతున్న సంబంధిత పంచాయతీ కార్యదర్శి నుంచి మొదలు పెడితే జిల్లా స్థాయి అధికారుల వరకు చూసి చూడనట్లు కళ్ళు మూసుకొని విధులు నిర్వహిస్తూ కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయానికి గండి పడేలా చేస్తున్నారు. ఇటు విషయంపై నేను జిల్లా కలెక్టర్ గారైన పమేలా సత్పతి గారికి మరియు పంచాయతీరాజ్ కమిషనర్ హైదరాబాద్ అనితా రామచంద్రం ఐఏఎస్ గారికి పదుల సంఖ్యలో ఫిర్యాదులు చేసిన విషయంగా ఈరోజు డిఎల్పిఓ కరీంనగర్ గారు విచారణ నిమిత్తం కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పంచాయతీకి విజిటింగ్ కోసము, మోకా సందర్శన కోసము రావడం జరిగింది. అందులో భాగంగానే దాదాపు పద్నాలుగు సర్వే నెంబర్లలో వెలిసిన అక్రమ వెంచర్లలోని దాదాపు రెండు మూడు సైట్లను nine by B by two, ten eleven and one forty two, one sixty four by C and ఆరు వందల యాభై మూడు, యాభై నాలుగు మరియు fifty seven triple one survey నెంబర్లలో జరిగిన అక్రమ గృహ నిర్మాణాలపై, భారత్ గ్యాస్ గోదాం నిర్మాణాలపై మోకా సందర్శించి విచారణ తదనంతరం దాదాపు ఒక నెల రోజుల గడువు లోపల విచారణ నివేదికను జిల్లా కలెక్టర్ గారికి, డిపిఓ గారికి అందించి తదుపరి చర్యల కోసం జిల్లా ఉన్నతాధికారులకు నివేదిక సమర్పించదనని ఈరోజు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఇటు విషయంగా బొమ్మకల్ గ్రామస్తులమైన దుమ్ముడి బాబు అయిన నేను ఇటు విషయంపై పదుల సంఖ్యలో ఫిర్యాదులు చేసినాము. అంతేకాకుండా కోట్ల రూపాయల ప్రభుత్వ పంచాయతీ, గ్రామ పంచాయతీ ఆదాయాన్ని ఈరోజు గండిపడకుండా కాపాడే ప్రయత్నం చేస్తున్నాము. ఇటు విషయంగా ఈరోజు మేము కోరడం ఏంటంటే అక్రమ వెంచర్ల వలన బొమ్మకల్ గ్రామానికి కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది. కావున ఇటు విషయంపై చర్యలు తీసుకొని బొమ్మకల్ గ్రామాభివృద్ధికి సహకరించగలరని మేము జిల్లా కలెక్టర్ గారిని మరియు పంచాయతీ కమిషనర్ హైదరాబాద్ గారిని కోరడమైనది.